హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ వాసు. ఈరోజు మన విజయవాడలో ఉన్న మంతెన సత్యనారాయణ ఆశ్రమంకి వెళ్ళాను. అసలు చూడండి, ఆ కుందేలు చాలా బ్యూటిఫుల్గా నాకు కనపడింది. అంటే చాలా అందంగా కనపడింది. కోర్టులో మన టెన్నిస్ కోర్టు ఉంటుంది కదా, టెన్నిస్ కోర్టులో వరకు కూర్చొని చాలా ముద్దు ముద్దుగా చాలా బాగుంది కుందేలు. చాలా ఎక్సలెంట్గా కనపడింది. దాన్ని నేను అలా వీడియో తీసాను ఫ్రెండ్స్. ఆ కోర్టులో అలా తిరుగుతూ ఇలా తిరుగుతూ చాలా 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 అందంగా కనపడింది. చూడండి, ఎంతో ముద్దుగా ఉంది, ఎక్సలెంట్గా కనపడింది. మిగతా కుందేలు కానీ పక్క పక్కన తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. అదే ఎక్సలెంట్గా కనపడటం వల్ల నేను అలా వీడియో తీసి జూమ్ చేశాను. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్, మీకు కానీ చాలా వరకు బాగా నచ్చింది. అక్కడ ఏంటంటే మంతెన సత్యనారాయణ ఆశ్రమంలో ఇలాంటి చాలా ఉన్నాయి చూడండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్లేసెస్ చూడండి. మన ఆశ్రమం గదులు అంటారు కదా, వాటిని చాలా బాగా నీట్గా కడుతున్నారు. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే అక్కడ అంటే కొంతమందికి బాగోలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటివి కొంచెం వ్యాధులను మీకు తెలిసే ఉంటుంది, నియమ న్యాయం చేస్తుంటారు అనమాట. దీనివల్ల ఏంటంటే అక్కడ మటుకు అక్కడ పోయి ఉంటుంటే అసలుకి ప్రపంచాన్నే మర్చిపోతాం ఫ్రెండ్స్. దీనివల్ల ఏంటంటే అక్కడ ఉన్న పచ్చదనము, ఆ చెట్లు కానీ, ఆ రూమ్స్ కానీ, అంటే ఆ విల్లాస్ లాగా కట్టడం కానీ, మన గుళ్ళు టెంపుల్ టైప్ అనమాట. చూడండి, అసలు చాలా ఇప్పుడే కడుతున్నారు, స్టార్ట్ అయింది. అది చాలా పెద్దది ఫ్రెండ్స్. ఏంటంటే వ్యాయామం చేయడానికి వ్యాయామం చేయడానికి అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంది. మన అంటే యోగా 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 లాగా యోగా యోగా చేస్తారు కదా అలా ఫ్రెండ్స్. కానీ సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. నేనైతే దాన్ని అసలుకి అలానే ఉండిపోయాను అనమాట ఒక పది నిమిషాలు చూస్తూ. మీకు కానీ చాలా బాగుంటుంది చూడండి. చుట్టుపక్కల కానీ ఆ చెట్లు కానీ, ఆ పచ్చదనం కానీ, ఆ లైటింగ్ కానీ, ఎఫెక్ట్ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలుకి మీరు కానీ చూస్తే అసలుకి అలా ఉండిపోతారు. అట్లా వాకింగ్ వెళ్తూ ఉంటారు అనమాట. అక్కడ ఉన్న వాళ్ళు, వచ్చిన వాళ్ళు, అంటే పైనుంచి గెస్ట్గా వస్తుంటారు కదా ఫ్రెండ్స్, అలా ఉండిపోతుంటారు అనమాట. కానీ మనము ఆ చెట్ల కింద కూర్చొని ప్రశాంతంగా కూర్చొని ఉంటే అసలు మనసు ఎలా ఎలా ఎటో వెళ్ళిపోతుంది అనమాట నాకు తెలిసి అయితే. ఇంకా ఆ చెట్లను చూసి కానీ, ఆ గాలి కానీ, ఆ పచ్చదనం కానీ, ఆ ప్లేసెస్, బ్యూటీ ప్లేసెస్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను ఇక్కడ నుంచి నేను ఇప్పుడు బయలుదేరాను అనమాట. అన్ని చూ మన చెట్లన్నీ చూడటానికి ముందుకు వస్తున్నాను అనమాట. ఆ లైటింగ్స్ కానీ, ఆ చెట్లు కానీ అసలు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి అసలు. ఒకసారి పోయి మనం అలాగైనా ఒక్క పది నిమిషాలు కానీ అక్కడికైనా కూర్చున్నామంటే అసలు మనకైతే ఇంకా బయటికి రాబుద్ది కాదండి. అక్కడ ఒక ప్రపంచం అనమాట. ఒక ఆ ప్రపంచము అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అవన్నీ చూసి నేనైతే ఇంకా బయలుదేరుతున్నాను అనమాట.
అంటే నాకు టైం అయింది కదా ఫ్రెండ్స్, నేను విజయవాడ రావాలి మళ్ళీ. ఈ అంటే మన చంద్రబాబు ఉండే హౌస్ కానించి, మన సీఎం చంద్రబాబు ఉండే హౌస్ కానించి ఒక కట్ రోడ్డు అనమాట. విజయవాడ నుంచి అంటే ఉండవల్లి లైన్ కానించి రావచ్చు, ప్లస్ మనకి దగ్గరలో కట్ రోడ్డు కానీ కావచ్చు. నేను అలా బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. అందువల్ల అలా బయలుదేరుతున్నప్పుడు ఆ చెట్లు కానీ ఆ లొకేషన్ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలుకి నాకైతే అసలుకి వెళ్ళబుద్ధి కాలేదు, కానీ తప్పనిసరిగా నేను వెళ్ళాలి కాబట్టి. కానీ ఆ ప్లేసెస్ కానీ చూడండి, ఆ చుట్టుపక్కల చెట్లు కానీ ఆ లైటింగ్స్ కానీ అసలుకి ఏదో ఒక ప్రపంచంలాగా కనపడింది నాకైతే ఫ్రెండ్స్. మీకు మీకైతే ఖచ్చితంగా ఆ ప్లేసెస్ బాగా నచ్చిద్ది. కానీ ఎక్సలెంట్ వాతావరణం, మంతెన సత్యనారాయణ ఆశ్రమం అసలు చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్, పచ్చదనం, అన్ని చెట్లు అనమాట. ఎంట్రన్స్ కానీ చూడండి, ఎంట్రన్స్ గేట్ కానీ చాలా పెద్దది అనమాట. ఆర్సీ టైపు చాలా ఎక్సలెంట్ గా కట్టారు ఫ్రెండ్స్. ఆ కట్టడం కానీ అసలు ఎంట్రన్స్ లోనే మనం చూడటాలోనే చాలా బాగుంటది అనమాట. ఆర్సీ చూడండి, ఆర్సీ ఎంట్రన్స్ లోకి వచ్చాను, ఆర్సీ అనమాట. ఇప్పుడు గేట్ వేశారు కదా, ఆ గేట్ తీయడానికి వాచ్మెన్ వస్తున్నారు. అంటే అక్కడ నేను స్లో చేశాను కొంచెం. మనం వెహికల్ వెళ్ళాలంటే కొంచెం గేట్ తీయాలి కదా, ఆయన వాచ్మెన్ అతను వస్తున్నాడు అనమాట. గేట్ తీసాడు అనమాట. గేట్ తీసి నేను ముందుకు మూవ్ చేశాను. కానీ ఆ పచ్చదనం కానీ అక్కడి నుంచి వెళ్తుంటే మనసు ఎలా ఎట్టో వెళ్ళిపోయినట్టుగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. ఇది మెయిన్ బ్యాక్ సైడ్ గేట్ అనమాట. మనం ఏదైనా వెహికల్స్ వచ్చినప్పుడు బ్యాక్ సైడ్ నుంచి వస్తారు. ఆ గేట్ నుంచి ముందుకు ముందుకు వస్తున్నప్పుడు నాకు కార్ అడ్డం వచ్చింది ఫ్రెండ్స్. ఆ కార్ కొంచెం స్లో చేసి మళ్ళీ లెఫ్ట్ టర్నింగ్ తీసుకున్నాను. ఏమంటే ఇంకా మన కట్ రోడ్ అంటాం కదా ఇందాక, ఇది చూడండి, ఇది ఈ రోడ్డు మనకు డైరెక్ట్గా మన చంద్రబాబు, మన సీఎం చంద్రబాబు హౌస్ నుంచి ఒకటే రోడ్డు అనమాట, స్ట్రైట్. ఉండవల్లి కంటే ఉండవల్లికి రైట్ సైడ్ దిగిపోద్ది. ఇదే రోడ్డు వెళ్ళొచ్చు స్ట్రైట్గా మన విజయవాడ. మా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Please support me.